చాలా కాలంగా, దశాబ్దాలుగా, దాదాపు మూడు దశాబ్దాలుగా ఉద్యమ రూపంలో ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకి Supreme Court తెరదించింది. ఎస్సీల వర్గీకరణకి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవచ్చు అంటూ ఉమ్మడి కోటా కిందే ఎస్సీలను పెట్టక్కర్లేదు, వాళ్ళని వర్గీకరించి వివిధ కులాల వారీగా న్యాయం చేసేందుకు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంటూ మెజార్టీ తీర్పుతో ఆరుగురు జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనంలో ఐదుగురు జడ్జిలు ఖచ్చితంగా వర్గీకరించాలనేందుకు అనుమతిస్తే ఒక్క జడ్జి మాత్రం విభేదించారు. ఏదేమైనప్పటికీ ఇది ఒక సామాజిక న్యాయం జరిగేందుకు తరతరాలుగా కొన్ని వర్గాలకి, కొన్ని కులాలకి రిజర్వేషన్ ఫలాలు అందకుండా ఎగవేస్తున్నటువంటి ధోరణికి కొంతమంది మాత్రమే, నిజానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఎస్సీ రిజర్వేషన్లు అమలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా చాలామంది అందుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. పొందిన వాళ్ళే పొందుతున్నారు ప్రత్యేకమైనటువంటి కోటా కింద. అందువల్ల మిగిలినటువంటి వాళ్ళకి ఆ రిజర్వేషన్లు అందనటువంటి పరిస్థితి ఉంది. దీనికి చెక్ చెప్తూ ఎస్సీల రిజర్వేషన్లు వర్గీకరించడం ద్వారా అన్ని కులాలకి ఆ ఆ కేటగిరీలోకి వచ్చేటటువంటి అన్ని కులాలకి న్యాయం చేయాలంటూ కేంద్రం సూచించడము ఒక ఉద్యమ స్థాయి విజయంగానే మనం చెప్పాలి. ఎందుకంటే రిజర్వేషన్ ఫలాల్ని ఆయా కులాల్లో పైన ఉన్నటువంటి వర్గాలు మాత్రమే అందుకుంటున్నాయి. మనం చూస్తే కనుక డెబ్బై ఐదేళ్లుగా రిజర్వేషన్లు అమలవుతున్నప్పటికీ ఎస్సీల్లో చూస్తే కనుక ఐఏఎస్లు ఐఏఎస్ల పిల్లలు ఐఏఎస్లు అవుతాం, ఐఏఎస్ పిల్లలే అందు అందుకోవడం, గ్రూప్ వన్ అధికారుల పిల్లలు అందుకోవడం, అదే గజిటెడ్ ఆఫీసర్ల పిల్లలు అందుకోవడం. అంటే ఒక స్థాయి కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఉన్నతోద్యోగం అంటే ఐఏఎస్ స్థాయి సాధించిన తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల కొత్తగా ఆ వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు లేదంటే వెనకబడి ఉన్నటువంటి వాళ్ళు ఆ వర్గంలో వాళ్ళకి రిజర్వేషన్ రావటం లేదు. కొన్ని కుటుంబాలకే ఉన్నత పదవులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి ఐఏఎస్ రిజర్వేషన్ కోటాలో సాధించిన తర్వాత తమ బిడ్డల్ని మిగిలినటువంటి ఓపెన్ కేటగిరీ విద్యార్థులతో సమానంగా తీర్చిదిద్దుకునేటటువంటి సామర్థ్యం ఆ తల్లిదండ్రులకు ఉంటుంది. అందువల్ల ఒక తరానికి పరిమితం చేస్తే ఆ తర్వాతి తరాలు మిగిలిన వర్గాలతో పోటీపడి ఉద్యోగాలు తెచ్చుకోవడం ఇతరత్ర చేయగలుగుతారు. ఆ రిజర్వేషన్ కోటా ఏదైతే ఉందో ఎస్సీల్లో మరింత వెనుకబడినటువంటి వాళ్ళకి అందేందుకు అవకాశం ఉన్నది. ఇలా కాకుండా ఈ రిజర్వేషన్లో ఎటువంటి ప్రీ క్రీమీ లేయర్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఒకసారి పొందినటువంటి కుటుంబాలే ఆ వాళ్ళ పిల్లలు వాళ్ళ తరాలు నాలుగైదు తరాలు పొందడం అనేది, కొత్తగా ఆ వర్గంలో ఉండేటటువంటి వాళ్ళకి రిజర్వేషన్ రాకుండా ఉండడం అనేది ఇది జరుగుతూ అన్యాయం, తీవ్రమైనటువంటి అన్యాయానికి గురవుతూ వస్తున్నారు. అంతేకాకుండా అందులోని మాలా మాదిగ అనేటటువంటి వర్గీకరణ చూస్తే కనుక కొంత ఎడ్యుకేషన్ పరంగా అప్పటికే ముందంజలో ఉన్నటువంటి మాల వర్గానికి చెందినటువంటి వాళ్ళే వాళ్ళే రిజర్వేషన్లు అత్యధిక ఫలాన్ని పొందడం, మాదిగలు కొంత వివక్షకు గురి కావడం జరుగుతుంది. దీనికి చెక్ చెప్తూ మా యొక్క జనాభా సంఖ్యను అనుసరించి రిజర్వేషన్లో కోటాలు ఇవ్వాలంటూ ముప్పై ఏళ్లుగా Manda Krishna madiga కావచ్చు, రిజర్వేషన్ పోరాట సమితులు కావచ్చు, చాలా తీవ్రంగా పోరాడుతున్నాయి. దీనికి అన్నిటికీ చెక్ చెప్పే విధంగా తాజాగా ఖచ్చితంగా రిజర్వేషన్లో వర్గీకరణ జరగాలి, లేకపోతే కనుక కొందరు మాత్రమే లబ్ధి పొందుతారు. అంతేకాకుండా ఇప్పటికే కొందరు ఆ ఆ రిజర్వేషన్ ఉపయోగించుకుంటూ పైకి వచ్చిన ఉన్నత స్థాయికి, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే స్థాయికి కానీ, ఉన్నతోద్యోగాలు ఐఏఎస్ ఐపీఎస్ బా బా అంటే సివిల్ సర్వీసెస్లో స్థాయిలో కానీ, గజిటెడ్ స్థాయిలో కానీ రిజర్వేషన్ పొందడం ద్వారా లబ్ధి పొందిన వారు వాళ్ళ కుటుంబాలకు మళ్ళీ రిజర్వేషన్ ఇవ్వకుండా క్రీమీ లేయర్ ఇంప్లిమెంట్ చేయాలంటూ Supreme Court సూచించడం అనేది సామాజికమైనటువంటి న్యాయం జరిగేందుకు అవకాశం ఉంటుంది. గతంలో రెండు వేలు రెండు వేల నాలుగు సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రయత్నం జరిగి మా మాలా మాదిగ రిజర్వేషన్ల విషయంలో వర్గీకరణ జరిగినప్పటికీ తర్వాత టెక్నికల్ రీజన్స్ ద్వారా కొంతమంది Supreme Court ను ఆశ్రయించడం, Supreme Court దానిని నిలుపుదల చేయడం జరిగింది. ఇప్పుడు అప్పటి నుంచి న్యాయస్థానాల పరంగా చాలా పోరాటం జరుగుతుంది. రా రాజకీయంగా సైతం ఓటు బ్యాంక్ రాజకీయాలు ఉండటంతో కొంతమంది ఏమో రిజర్వేషన్ ఉండాలని, కొంతమంది వద్దని, ఇలా రకరకాల కారణాలతోటి దీనిని ఎగవేస్తూ వచ్చారు. ఇప్పుడు Supreme Court క్లియరెన్స్ ఇవ్వడంతో ఒక జస్టిఫికేషన్, సోషల్ జస్టిస్ జరిగేందుకు అవకాశం ఉంటుంది. మనం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ జనాభాలో ముప్పై నాలుగు లక్షల మంది మాదిగ రిజర్వ్ మాదిగ వర్గానికి చెందితే నలభై లక్షల మంది మాల వర్గానికి చెందారు. ఇక్కడ క్లాసిఫికేషన్ ఉంది. ఎక్కువగా ఈ రిజర్వేషన్ ఫలాలను పొందుతున్నటువంటి మాల వర్గం నుంచి రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయకూడదు అనేటటువంటి వాదన ఉంది. ఇక్కడ మనకి తెలంగాణలో చూస్తే కనుక ముప్పై రెండు లక్షల మంది మాదిగ వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉంటే పదిహేను లక్షల మంది మాత్రమే మాల వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మాత్రము మాదిగ రిజర్వేషన్ మీద పెద్దగా ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఎవరు ఎంత ఉన్నారు, ఓటు బ్యాంక్ రాజకీయాలు ఎలా ఉన్నాయనే దాన్ని పక్కన పెట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేయడం ద్వారానే, వర్గీకరణ చేయడం ద్వారానే ఈ రెండు వర్గాలకి న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. జనాభా ప్రాతిపదికన అమలు చేయడంతో తోడు ఇప్పటికే ఆ రిజర్వేషన్ వినియోగించుకున్నటువంటి ఒకటి రెండు తర తరాలు అంటే ఫస్ట్ అండ్ సెకండ్ జనరేషన్కి చెందిన వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు తీర్చిదిద్దుకోవాలి, ఉన్నత స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని సమాజంలో ఉన్నత స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళే మళ్ళీ ఆ రిజర్వేషన్ వాళ్ళ పిల్లలే వాడుకోవడం అనేది మిగిలినటువంటి ఆయా కులంలో ఉన్నటువంటి వర్గాలకి అన్యాయం చేసినట్లు అవుతుంది. అందువల్ల క్రీమీ లేయర్స్ అయితే ఇంప్లిమెంట్ చేస్తూ ఆ సామాజికంగా ఆయా వర్గాలు బయటికి రా ఉన్నత స్థాయికి ఎదగడానికి చర్యలు తీసుకోవడం అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల మీదే ఆధారపడి ఉంది.